హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ పాలపూరి. చాలా ఈజీ చేసుకోవచ్చు. ఇదిగో నేను ఆల్రెడీ గోధుమ పిండి కొంచెం ఉప్పును కొంచెం పాలు వేసి కలుపుకున్నాను. పూరీల పిండి కలుపుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని పూరీలు చేసుకుందాం. ఈ లోపల మనం పాలు కదా, పాలపూరి కదా, పాలు పెట్టుకుందాం పొయ్యి మీద. ఇదిగోండి అర లీటర్ పాలు స్టవ్ వెలిగించి పాలు పెట్టుకుందాం. ఇది మరగాలి, ఒక పొంగు రావాలి. పాలు మరుగుకొచ్చాయి కదా, ఇప్పుడు మనం ఇందులో మనం టేస్ట్ని బట్టి పంచదార ఎంత వేసుకుంటున్నాం దాన్ని బట్టి. స్వీట్ ఎక్కువ ఉంటే బాగోదు, తక్కువ ఉంటే బాగుంటుంది. నాలుగు స్పూన్లు వేసాను. మైల్డ్గానే ఉండాలి, ఎందుకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ మొహం గీరకనట్టు అయిపోద్ది. రెండు ఇలాచీ వేసుకోవాలండి. ఇలా చేసేస్తాను. కొంచెం పాలు మరిగెట్టే కదా, ఇప్పుడు దించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఐరన్ పైన అండి, ఐరన్ వాడుకుంటే మంచిది, మన బాడీకి కూడా ఇందులో ఉన్న ఐరన్ పడుతుంది. అలాగనే వండాక ఇందులో ఉంచకూడదండి, వెంటనే ఖాళీ చేసేయాలి, లేకపోతే మళ్ళీ ఇనుము పట్టేస్తుంది. పూరీలు వేపడానికి సరిపడా ఆయిల్. ఇంకా నూనె వేడెక్కింది, పూరీలు వేపుకుందాం. చూడండి ఎంత బాగా పొంగి. మనం తిన్న మనం తిన్న పూరీలా కాకుండా బాగా ఎర్రగా వేపాలి. ఇలా కింద ఇంకా ఎర్రగా వేగాలి, లేకపోతే గోధుమ పిండి పచ్చివాసన వస్తుంది. అలాగే వేగాలన్నమాట. చాలా బాగుంటుందండి. మన ఇంట్లో పూరీలు చేసుకుంటాం కదా, అప్పుడు రెండు పూరీలు తీసుకుని ఇలా చేసుకుంటే పిల్లలకు కూడా పెట్టచ్చు, మనం కూడా తినొచ్చు. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో పూరి చూడండి వేగింది కదా, ఇలా ఎర్రగా వేగాలి. ఇప్పుడు మూడో పూరి వేస్తాం. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ పాలు వేసుకోవచ్చు, తక్కువ మంది అంటే తక్కువ పాలు. దాన్ని బట్టి మనం అందులో పూరీలు వేసుకోవాలి. మన పాలల్లోనే పంచదార ఇలాచి అన్నీ వేసి కలిపి రెడీగా పెట్టినాం కదా, ఈ వేడి పాలలోనే ఈ పూరి చిదిపేసుకోవాలి. నాకు మూడు పూరీలే పడుతున్నాయి ఇందులో. ఇప్పుడు ఇవి బాగా కలుపు. కరెక్ట్గా అర లీటర్కి మూడు పూరీలు పట్టి ఇదంతా బాగా పీల్చేసుకుంటుంది. టేస్టీ టేస్టీ పాలపూరి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా ఛానల్ చూసిన అందరికీ, సబ్స్క్రైబ్ చేసిన అందరికీ చాలా thanks అండి. చేయని వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.